నా పేరు అజ్మీరా రాజు. నేను బీఆర్ఎస్ పార్టీ ఇల్లందు నియోజకవర్గం యూత్ ఉపాధ్యక్షుడిని. బై ఎలక్షన్లో హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఈరోజు మేము ఇక్కడ ప్రచారానికి వచ్చాము. మేము చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సునీతమ్మ గెలుపుకి గుర్రమెక్కారు. బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే ఆమెకి శ్రీరామ రక్ష. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు చూస్తున్నటువంటి మేము ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంట్లకు ప్రజలు చూస్తూనే ఉన్నారు. వాళ్ళని మోసం చేశారనేది ప్రతి ఒక్క కుటుంబంలో ఎక్కడున్నా అదే మాట అంటున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గతంలో వారి యొక్క భర్త గారు ఇక్కడ గోపెన్న చాలా సంక్షేమ కార్యక్రమాలకి తన సొంతం కూడా సొంత డబ్బులతో పెట్టి ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ లో తన సొంత ఖర్చుతో తన తమ్ముళ్లాగా, కొడుకులాగా, ఒక బిడ్డగా ఈ యొక్క నియోజకవర్గంలో ఎదిగిన వ్యక్తి. అను అను కూడా అతనికి ప్రతి కార్యక్రమం అభివృద్ధికి బాగా డెవలప్ చేశారని ఇక్కడ ఓటర్లే అంటే మేమే.
ఒక మహిళ అని చెప్పేసి చాలా మంది ఇబ్బంది పెడుతున్నారు, మహిళకు పాలించడం రాదంటున్నారు.
ఓకే, మహిళ అంటారు కదా, మహిళ అంటే ఒక బిడ్డకి తల్లి. ఆ తల్లి బిడ్డ ఏడుస్తుంటే తల్లి పాలిచ్చి ఆ ఏడుపును ఆపినటువంటి తల్లి. ఆ తల్లికి బిడ్డకి పాలిచ్చిన తల్లి పాలించడంలో ఒక పెద్ద సమస్యే కాదు. పాలించడంలో వాళ్ళకి తెలిసిన దాంట్లో మనకు ఆకలి తీర్చిన తల్లి పాలించడంలో పెద్ద సమస్యే కాదు.
అంటే ఆకలి తీర్చిన తల్లి పాపం.
అది రేవంత్ రెడ్డి గారు తెలుసుకోవాలి. ఇక్కడ నవీన్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు కూడా ఆమెని అలా చెప్పడం వల్ల అంటే అభ్యర్థి అతన్ని చూసి భయపడుతున్నారనే ఉద్దేశంతో నేను పక్కాగా చెప్తున్నాను. ఇక్కడ చేసినటువంటి అభివృద్ధి కేసీఆర్ గారు ఎప్పుడూ జనాలు మర్చిపోలేరు. విద్యార్థులైతే చాలా బాధపడతారు. టయానికి కరెంటు లేదు, వాళ్ళకి చదువుకోవాలంటే కరెంటు ఇబ్బంది, ఫ్యాన్ ఇబ్బంది, వాటర్ కూడా ఇక్కడ అసలు వాటర్ కూడా రావట్లేదు అనేది చాలా మంది ప్రతి ఓటర్లు కూడా మాకు అదే విన్నపించారు. కాబట్టి ప్రతి సంక్షేమ కార్యక్రమాలు కేసీఆర్ శ్రీరామక్ష తప్పకుండా అభ్యర్థికి బిఆర్ఎస్ పార్టీ మెజార్టీ అవసరం. ఇప్పుడు గెలుపుకు గుర్రమెక్కాం. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అన్ని బూటకపు మాటలు చెప్తుంటారు రేవంత్ రెడ్డి గారు. నిజంగా రేవంత్ రెడ్డి గారు అతని సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే చెప్పిండో అది ప్రజల్లో పంపిస్తే బాగుండేది. కానీ పంపేయకుండా దొంగ మాటలు మాట్లాడి దొంగ రకాలుగా దొంగ నాటకాలు వేసుకుని ప్రజల్లో నాకు ఓటేస్తున్నానని అనుకుంటాను. కానీ ఈ హైదరాబాద్ లో జూబ్లీహిల్స్ లో ప్రజలు సైలెంట్ గా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు ప్లస్ మిగతా వాళ్ళు ఏదో అజారుద్దీన్కి ఏదో మంత్రి పదవి చేయగానే ఇక్కడ కూడా ఎవరు, నేను ముస్లింలతో మాట్లాడాను చాలా, మా భాష వాళ్ళది, నేను ఎస్టీ, నేను వాళ్ళతో మాట్లాడితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకి ఇచ్చిన మాత్రం మా గురువు మా దేవుడు కేసీఆర్ అని అంటారు. అది పక్కాగా మాకు ఎప్పుడు తోడుంటది, పార్టీకి అభ్యర్థికి తోడుంటారని మేము ముస్లిమ్స్ మైనార్టీని కూడా నమస్కరించి ప్రజలు ఒక్కసారి గమనించి అభ్యర్థిని వారి యొక్క భర్త చనిపోయిందని ఆమెను హేళన చేశారండి. ముగ్గురు మంత్రులు హేళన చేశారు. సిగ్గుతో చావాలి. తుమ్మల నాగేశ్వరరావు సీనియర్, పొన్నం ప్రభాకర్ ఆడబిడ్డను గౌరవించకుండా అవమానం పరిస్తే ఎట్లా? అది వాళ్ళ నీతి మాలిన రాజకీయాలు. దాన్ని పక్కగా జనం విన్నరు, చూశారు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి గెలిపించుకోవడానికి అభ్యర్థి కోసం తను సైన్యంలాగా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ లో ఒక సైన్యంగా టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి పక్కగా ఆమె కోసం తోడుగా నీడగా అండగా పక్కగా తిరుగుతారని ప్రజలే ఓటర్లే మాకు స్వయంగా చెప్తుంటే మేము నిజంగా ఆశ్చర్యపోయాం. తప్పకుండా మళ్ళా రాబోయే రోజుల్లో తప్పకుండా ఇంకా బీఆర్ఎస్ పార్టీ ఆమెకి అండదండ తోడుంటది, కుటుంబానికి ఉంటది. ఆమె కూడా ధైర్యంగా ఉండమని అభ్యర్థిని సునీతమ్మ గారిని నేను నమస్కరించి, నేను ఖమ్మం జిల్లా నుంచి వచ్చాను. తప్పకుండా మా ఆశీస్సులు కూడా ఉంటాయమ్మా, నువ్వు గెలుస్తున్నావు, హాయిగా ప్రశాంతంగా ఉండు, ప్రజలను మంచిగా చూసుకోమని నేను నా తరపున తప్పకుండా ఆమెని నేను ఆశిస్తూ ముగిస్తున్నాను.
Thank you. Right.
Please do subscribe to SKS Fly TV.